బీజేపీ కేంద్రంలో మూడోసారి అధికారంలోకి రావాలని కులమతాలకు అతీతంగా ప్రజలు కోరుకుంటున్నారని బీజేపీ జిల్లా అధ్యక్షుడు డాక్టర్ నాగం వర్షిత్ రెడ్డి అన్నారు. ప్రధానమంత్రిగా మోడీ హ్యాట్రిక్ కొట్టాలని యావత్ నల్గొండ ప్రజానీకం కోరుకుంటుందని తెలిపారు. శనివారం బీజేపీ నల్గొండ జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. నల్గొండ పార్లమెంటు నియోజకవర్గంపై బీజేపీ జాతీయ నాయకత్వం ప్రత్యేక దృష్టి పెట్టిందని, ఇందులో భాగంగా ఈ నెల ఆరున పార్టీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా నల్గొండ జిల్లా కేంద్రానికి రానున్నారని తెలిపారు. ఈ నెల ఆరున మధ్యాహ్నం మూడున్నర గంటలకు బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా నల్గొండ పట్టణానికి రానున్నారని, ఆ రోజు పార్లమెంటు ఎన్నికల ప్రచారంలో భాగంగా భారీ బహిరంగ సభను ఏర్పాటు చేశామని చెప్పారు. నల్గొండ పార్లమెంటు పరిధిలో మూడు బహిరంగ సభలు ఏర్పాటు చేయడానికి ప్రణాళికలు రూపొందించామని, ఇందులో బీజేపీ స్టార్ క్యాంపెయినర్లలో ఒకరైన అన్నామలై రోడ్ షో ఉంటుందని తెలిపారు. అంతేకాకుండా ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ను ప్రచారానికి రప్పించడానికి ప్రయత్నాలు చేస్తున్నామని, ఇది కాకుండా ఉమ్మడి నల్గొండ జిల్లాలో ప్రధాని మోడీ బహిరంగ సభలో పాల్గొననున్నారని తెలిపారు. విద్యావంతుడైన బీజేపీ అభ్యర్థి శానంపూడి సైదిరెడ్డిని గెలిపించుకోవాలని నియోజకవర్గ ప్రజలకు కృతనిశ్చయంతో ఉన్నారని, పార్లమెంటు ఎన్నికల్లో నల్గొండ స్థానాన్ని బీజేపీ కైవసం చేసుకుంటుందని ధీమా వ్యక్తం చేశారు. నల్గొండ పార్లమెంటు బీజేపీ అభ్యర్థి శానంపూడి సైదిరెడ్డి మాట్లాడుతూ ఎన్నికలకు మరో ఎనిమిది రోజుల సమయం ఉందని, గతంలో బీజేపీ ఏమీ లేదు అనే స్థాయి నుండి నేడు నల్గొండలో బీజేపీ గెలిచింది అనే స్థాయికి తీసుకువచ్చామని చెప్పారు. బీజేపీ గెలుస్తుందనే భయం కాంగ్రెస్ నాయకుల్లో మొదలైందని, దీంతో వారు రకరకాలుగా మాట్లాడుతున్నారని అన్నారు. కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపిస్తే అభివృద్ధి చేస్తామని చెబుతున్న ఉత్తమ్ కుమార్ రెడ్డి స్వయంగా ఐదు ఏళ్లు ఎంపీగా ఉండి నియోజకవర్గానికి చేసింది ఏమిటని ప్రశ్నించారు. నల్గొండ గురించి గాని, నల్గొండ జిల్లా సమస్యల గురించి కానీ ఎంపీగా ఉత్తమ్ కుమార్ రెడ్డి ఒక్కసారి కూడా పార్లమెంట్లో మాట్లాడలేదని, దీనిని ప్రజలంతా ఆలోచించాలని కోరారు. ఆయన ఎంపీగా ఉన్నప్పుడు ఒకే ఒక్కసారి పార్లమెంట్లో మాట్లాడారని, అది కూడా పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు అనుమతులు ఉన్నాయా లేవా అని మాట్లాడారని, దానిని బట్టి ఆయన ప్రాజెక్టును ఆపడానికి మాట్లాడినట్టుగా ఉంది తప్ప ప్రాజెక్టును పూర్తి చేయడానికి మాట్లాడినట్టుగా లేదని విమర్శించారు. అభివృద్ధి గురించి ఏనాడు మాట్లాడని కాంగ్రెస్ నాయకులు వారసత్వ రాజకీయాల మీద ఆధారపడి రాజకీయాలు చేస్తున్నారని, తాతలు తండ్రుల పేరు చెప్పుకొని రాహుల్ గాంధీ నుండి రఘువీర్ రెడ్డి వరకు రాజకీయాలు చేస్తున్నారని, కాంగ్రెస్ పార్టీ సంస్కృతే కుటుంబ రాజకీయాలని విమర్శించారు. గెలిస్తే ఎవరేం చేస్తారనేది ప్రజలకు చెబుదామని, దమ్ముంటే పోటీలో ఉన్న అభ్యర్థులు తనతో బహిరంగ చర్చకు రావాలని సవాల్ విసిరారు. యువత, మహిళల సాధికారత కోసం, ఎండిపోతున్న కృష్ణానదిని రీజనరేట్ చేయడం కోసం, రైతులు, పేద ప్రజలకు అండగా ఉండడం కోసమే తాను రాజకీయాలకు వచ్చానని, ఇదే మేనిఫెస్టోని బీజేపీ ప్రకటించిందని చెప్పారు. ఇచ్చిన మేనిఫెస్టోని భగవద్గీతగా భావించి ఎంపీగా ఎన్నికైన మరుక్షణం నుండే ఒక్కొక్కటిగా అమలు చేస్తూ వస్తామని చెప్పారు. విశ్వగురువుగా భారత్ మారాలంటే నరేంద్ర మోడీ నాయకత్వమే శరణ్యమని, ప్రజలంతా కమలం గుర్తుకు ఓటు వేసి బీజేపీని గెలిపించుకోవాలని కోరారు. మీడియా సమావేశంలో బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు Nookala Narasimha Reddy, Kanmanthareddy Sridevireddy, Nalgonda parliament convener Bandaru Prasad, co convener Pilli Ramaraju Yadav, జిల్లా ప్రధాన కార్యదర్శి పోతెపాక లింగస్వామి, కార్యదర్శి కంచర్ల విద్యాసాగర్ రెడ్డి, నల్గొండ అసెంబ్లీ కన్వీనర్ దాయం భూపాల్ రెడ్డి, జిల్లా మీడియా కన్వీనర్ గడ్డం మహేష్, యువమోర్చా జిల్లా అధ్యక్షుడు వంగూరు రాఖీ, ప్రధాన కార్యదర్శి కిరణ్, కార్యదర్శి గుండ్లంపల్లి శాంతి స్వరూప్ తదితరులు ఉన్నారు.
ఎలక్షన్ ప్రచారంలో భాగంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, మా అభ్యర్థి శానంపూడి సైదిరెడ్డి గారు విస్తృతంగా నల్గొండ పార్లమెంట్ మొత్తం కూడా పర్యటన చేస్తున్న క్రమంలో ఎక్కడ చూసినా కూడా కులాలకి, రాజకీయాలకి, మతాలకు అతీతంగా కూడా మరి భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రావాలి, ముచ్చటగా మూడోసారి ప్రధానమంత్రి మోదీ గారు హ్యాట్రిక్ ప్రధానమంత్రి కావాలని చెప్పి యావత్ నల్గొండ ప్రజలకి కోరుకుంటున్న తరుణంలో కేంద్ర పార్టీ, రాష్ట్ర పార్టీ కూడా నల్గొండ పార్లమెంట్ సెగ్మెంట్ మీద ప్రత్యేక దృష్టి పెట్టింది. అందులో భాగంగానే సిక్స్త్ మే రోజు జాతీయ అధ్యక్షులు నడ్డా గారు మూడున్నరకి నల్గొండకి విచ్చేయనున్నారు. మరి ఒక భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయబోతా ఉన్నాము. మరి దాని తర్వాత ఇంకొక మీటింగ్ కూడా ఉంటుంది. ఈ పార్లమెంట్ సెగ్మెంట్లో మూడు బహిరంగ సభలు ఉండబోతా ఉన్నాయి. దాని మీద కూడా కేంద్ర పార్టీ స్టార్ క్యాంపెయినర్స్ అందరినీ పంపించబోతా ఉన్నది. మరి ఒక అన్నమలై గారి ఒక రోడ్ షో ఉంటుంది. మరి అదేవిధంగా యోగి ఆదిత్యనాథ్ గారు కూడా మేము అడగడం జరిగింది, వారిని కూడా రమ్మని చెప్పి. మరి అదేవిధంగా ఉమ్మడి జిల్లాకు సంబంధించి కూడా మోదీ గారి సభ కూడా ఉండొచ్చు. మరి ఇంత పెద్ద స్టార్ క్యాంపెయినర్స్ అందరినీ కూడా భారతీయ జనతా పార్టీ కేంద్ర నాయకత్వం పంపిస్తుందంటే, ఎందుకంటే మేము చాలా క్లోజ్గా మేము ఒక ఫైవ్ టు సెవెన్ పర్సెంట్ నల్గొండలో భారతీయ జనతా పార్టీనే we are ahead. ఖచ్చితంగా రాబోయే ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ నల్గొండ పార్లమెంటు సెగ్మెంట్ని కైవసం చేసుకోబోతా ఉన్నది. దానికి మరి ఎక్కడ పోయినా కూడా చదువుకున్న వారు మా శానంపూడి సైదిరెడ్డి గారు ఎడ్యుకేటెడ్ పర్సన్, మరి మిగతా అభ్యర్థులు ఎక్కడ పొంతన లేకుండా వారిని గెలిపించుకోవాలని చెప్పి యావత్ ప్రజానీకం కోరుకుంటున్న తరుణంలో Bharatiya Janata party Nalgonda segment, Nalgonda parliament ఎవరు కూడా భారతీయ జనతా పార్టీని గెలుపు గెలుపును ఆపలేరని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ.
ఈరోజు దాదాపు ఇంకా ఎనిమిది రోజులు ఉంది ఎలక్షన్. ఎనిమిది రోజులకి ఇప్పటికీ ఒకప్పుడు ఏమీ లేదు భారతీయ జనతా పార్టీ అన్నది ఈరోజు గెలిచింది భారతీయ జనతా పార్టీ అనే కాడికి తీసుకొని వచ్చాం. ఈరోజు ఎక్కడికి పోయినా ఎవరు మాట్లాడినా భారతీయ జనతా పార్టీ గెలవబోతుంది అనేది నిజం, భారతీయ జనతా పార్టీ గెలుస్తుంది అనేది సత్యం. దానికి భయపడే అందరూ కూడా ఈరోజు రకరకాలు మాట్లాడుతూ ఉన్నారు. రాజగోపాల్ రెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, నేను వచ్చేటప్పుడు ఇందాకనే హుజూర్నగర్లో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు. ఏమని చెప్తా ఉన్నారు? మేము డెవలప్ చేస్తాం, అందుకే మీరు రఘువీర్ రెడ్డి కోటేయాలా అన్నారు. ఐదు సంవత్సరాలు ఎంపీ గుండి ఏడు సెగ్మెంట్లో ఒక్కసారి కూడా కనపడని ఒక ఆయన ఆయన ఇన్ఛార్జిగా ఉండి ఎంపీని గెలిపించుకుంటాడంట. ఇది చూడండి ఎట్లుందో, మీరు ఒక్కసారి ఆలోచించండి. ఐదు సంవత్సరాలు కాంగ్రెస్ ఎంపీగా ఉన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇవాళ ఇన్ఛార్జిగా ఉన్నాడు ఈ కాన్స్టిట్యున్సీకి. ఏమన్నా చేసిండా నల్లగొండకి? ఒక్క రూపాయి ఫండ్ తీసుకొని వచ్చిండా ఇక్కడ నల్లగొండకి? మీరు ఆలోచించండి. మన నల్లగొండ గురించి కానీ నల్లగొండకి సమస్యల గురించి కానీ పార్లమెంట్లో ఒక్కసారైనా మాట్లాడిండా ఆలోచించండి. ఒక్కసారి మాట్లాడి నాకు తెలుసు. అది కూడా పాలమూరు రంగారెడ్డికి అనుమతులు ఉన్నాయా అంటే నిర్మాణాలు అయ్యే వాటిని కానీకుండా చేయడానికి మాట్లాడిండు తప్ప ఏ రోజు కూడా అభివృద్ధి కోసం మాట్లాడినోడు కాదు, అభివృద్ధి కోసం అడిగినోడు కాదు, చేసినోడు కాదు. అట్లాంటి వాళ్ళు ఈరోజు ఎంతసేపటికి వారసత్వ రాజకీయాల మీద తండ్రి పేరు చెప్పుకొని తాతల పేరు చెప్పుకొని కాంగ్రెస్ నిజమైన సంస్కృతి రాహుల్ గాంధీ దగ్గర నుంచి రఘువీర్ దాకా ఎంతసేపటికి మా తాతలు అది చేసిండ్రు, మా నాన్నలు ఇది చేసిండ్రు తప్ప ఏది కూడా మేము ఇది చేస్తాం మేము ఇది చేయలేస్తామని ఒక మాట చెప్పేది లేదు. నేను ఈరోజు పత్రికా విలేకరుల సాక్షిగా ఛాలెంజ్ చేస్తా ఉన్నా, మీకు దమ్ము ధైర్యం ఉంటే ఇద్దరు క్యాండిడేట్లు కానీ ముగ్గురు క్యాండిడేట్లు కానీ పత్రికా విలేకరుల సమావేశం పెట్టండి. ఈ నల్లగొండ జిల్లాకి, నల్లగొండ పార్లమెంటుకి మీరేం చేస్తారో చెప్పండి. మనం ముగ్గురం అడు చే మాట్లాడదాం, ఎవరు ఏం చేస్తారు, ఎవరు ఏం చేయలేస్తారు దాని గురించి మాట్లాడదాం. అంతేగాని సమస్యల అవగాహన లేని, ఏడు కాన్స్టిట్యున్సీలు ఎక్కడున్నాయో తెలవని, ఈరోజు సడన్గా ఎక్కడో తీసుకొచ్చి పెడితే ఈరోజు వచ్చిన నాయకులకి ఓట్లేయటం నిజంగా మీ ఇంగిత జ్ఞానం, మీరు అడగటం అసలు మీకు హక్కు లేదని నేను మాట్లాడుతూ ఉన్నా. రేపు మా స్టార్ క్యాంపెయినర్స్ కూడా ఇక్కడికి వస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగా మా జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డా గారు ఆరో తారీఖు మూడున్నర గంటలకి నల్గొండ రాబోతా ఉన్నారు. అందరూ కూడా భారతీయ జనతా పార్టీ అభిమానులు, కార్యకర్తలు అందరూ కూడా పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా మీ ద్వారా కోరుకుంటా ఉన్నాం. మన కోసమే పుట్టి మన కోసమే బతుకుతున్న నరేంద్ర మోడీ గారికి మనమంతా కూడా సైన్యమై కదిలి రేపు ఈ దేశ భవిష్యత్తును నిర్ణయించే విధంగా, దేశ భవిష్యత్తు ఈ వికసిత భారత్ అయ్యే విధంగా విశ్వగురువుగా భారతదేశం మారాలంటే నరేంద్ర మోడీ గారే నాయకత్వం శరణ్యం అనే విధంగా అందరూ కూడా రేపు కమలం గుర్తుకు ఓటేయాలని మీ అందరినీ కూడా పేరు పేరున ప్రార్థిస్తా ఉన్నాం.